మా రెండవ తనము మాకియ్యవమ్మ. మూడు పురదక్షిణ నీకిస్తిమమ్మ, ఆ ముద్దు ముచ్చట్లు మాకియ్యవమ్మ. నాలుగు పురదక్షిణ నీకిస్తినమ్మ, నందన్న దేవన వరమియ్యవమ్మ. ఐదు పురదక్షిణ నీకిస్తిమమ్మ, ఆ ఐదవ తనము మాకియ్యవమ్మ. ఆరు పురదక్షిణ నీకిస్తిమమ్మ, ఆరుగురు అక్కలను తోడియ్యవమ్మ. ఏడు పురదక్షిణ నీకిస్తిమమ్మ, ఏడుగురు అన్నలను తోడియ్యవమ్మ. ఎనిమిది పురదక్షిణ నీకిస్తిమమ్మ, యముడు బాధలు లేక కాపాడవమ్మ. అడ్డ మామిడి పండ్లు నీకిస్తినమ్మ, అడ్డాల బాలుండు మాకియ్యవమ్మ. ముంత మామిడి పండ్లు నీకిస్తిమమ్మ, మంచాల బాలుండు మాకియ్యవమ్మ. పువ్వులు పుష్పములు నీకిస్తిమమ్మ, పుణ్యస్త్రీ ఆ ఫలము మాకియ్యవమ్మ. బూరెలు గారెలు నీకిస్తిమమ్మ, బుద్ధైన భర్తకి మాకియ్యవమ్మ. గంధమక్షింతాలు నీకిస్తిమమ్మ, ఘనమైన అత్తోరు మాకియ్యవమ్మ. ఇప్పుడు కట్టాలి, మర్చిపోయాను. రాము గోవిందా రామ, కాశీ విత్తనము తెచ్చి గోవిందా రామ, నీళ్ళైన పోసితిమి గోవిందా రామ, ఒక్క మొక్క మొలిసింది గోవిందా రామ, మొక్క అయి పుట్టింది గోవిందా రామ, మహాలక్ష్మి తులసమ్మ గోవిందా రామ, బెమ్ములు వేములు గోవిందా రామ, గొప్పైన కలలకి గోవిందా రామ, సాగి సాగిల్లనే గోవిందా రామ, సాగేటి కనులకి గోవిందా రామ, సాంబ్రాణి ధూపమే గోవిందా రామ, ఒక చతుర్దశి నాడు గోవిందా రామ, ఒక ద్వాదశి నాడు గోవిందా రామ, రాగి పల్లెములోన గోవిందా రామ, లక్ష ఒత్తులేసి గోవిందా రామ, నిన్ను పూజిస్తుమే గోవిందా రామ, బాలలు నోచితే గోవిందా రామ, బ్రహ్మ పెళ్ళిళ్ళే గోవిందా రామ, కన్నెలు నోచితే గోవిందా రామ, కళ్యాణ ప్రాప్తమే గోవిందా రామ, పుణ్యస్త్రీ నోచితే గోవిందా రామ, పుత్ర సంతానమే గోవిందా రామ, విధవలు నోచితే గోవిందా రామ, వైకుంఠవాసమే గోవిందా రామ. పువ్వుల్ల తులసికి ఉదకమొడ్డిస్తే పుణ్యస్త్రీ ఆ ఫలము నాకు దొరికింది. మొక్కల్ల తులసికి ఉదకమొడ్డిస్తే మొకలింగ స్నానము నాకు దొరికింది. ఆకుల్ల తులసికి ఉదకమొడ్డిస్తే అన్నవర స్నానము నాకు దొరికింది. కాయల్ల తులసికి ఉదకమొడ్డిస్తే కాశీల స్నానము నాకు దొరికింది.
గంగలో పుట్టింది, గంగలో పెరిగింది, ఘనమైన ఇల్లలు తులసమ్మ. అలాంటి రాజులు శరించిపోతే అరటి తమలపాకు తులసమ్మ. గట్టు మీద పుట్టింది, గట్టు మీద పెరిగింది, ఘనమైన ఇల్లలు తులసమ్మ. అలాంటి రాజులు శరించిపోతే అరటి తమలపాకు తులసమ్మ. పసకలో పుట్టింది, పసకలో పెరిగింది, పరువైనిల్లలు తులసమ్మ. అలాంటి రాజులు శరించిపోతే అరటి తమలపాకు తులసమ్మ. గట్టు మీద పుట్టింది, గట్టు మీద పెరిగింది, ఘనమైన ఇల్లలు తులసమ్మ. అలాంటి రాజులు శరించిపోతే అరటి తమలపాకు తులసమ్మ. కోదండ రాముని కొలువుకు పోతే గొలుసుల ముత్యము తులసమ్మ. అలాంటి రాజులు శరించిపోతే అరటి తమలపాకు తులసమ్మ. కోదండ రాముని కొలువుకు పోతే గొలుసుల ముత్యము తులసమ్మ. అలాంటి రాజులు శరించిపోతే అరటి తమలపాకు తులసమ్మ. శ్రీ వెంకటరమణకు మంగళం, శ్రీవరునకు సుతునకు మంగళం. శ్రీవరునుండే గోవిందుండే పద్మావతి పీనకు మంగళం. అటువైపు అలివేలు మంగ, ఇటువైపు లక్ష్మీ చెలంగా. ఇద్దరి సతులకు ముద్దుల పతివై శ్రీ వెంకటరమణకు మంగళం, శ్రీవరునకు సుతునకు మంగళం. శ్రీవరునుండే గోవిందుండే పద్మావతి పీనకు మంగళం. ఆ స్వామి మన పాలిట దైవం, నమ్మిన వారికి అగుపించే ఆ దైవం. ఆ నల్లని రూపం, ఆ నుదుటకు నామం, ఎన్నెన్నో వస్తుతలాలు, ఎన్నెన్నో పతకాలు, నీ మెడలో వెలసిన హారాలు. శ్రీ వెంకటరమణకు మంగళం, శ్రీవరునకు సుతునకు మంగళం. శ్రీవరునుండే గోవిందుండే పద్మావతి పీనకు మంగళం.